శ్రోతలందరికీ నా నమస్కారం కథా ప్రయాణానికి స్వాగతం ఈ మంగళవారం నాటి సునిశ్చిత హాస్య కథతో నీ ముందుకు వచ్చేసాను కథ పేరు ఏంటంటే మామగారి ఉపవాసం ఈ కథ ఈనాడు ఆదివారి మనుబంధ సంచికలో ప్రచురితమైంది కథా రచయిత్రి లక్ష్మీ మదన్ గారు రుక్కు రేపు ఏకాదశి కథ ఏర్పాట్లన్నీ పూర్తి చేశావా అడిగాడు కృష్ణమూర్తి చేశాను చేశాను మీ ఉపవాసం ఎలాంటిదో నాకు తెలీదా మహా గొప్ప దీక్ష వేటకారంగా అంది రుక్కు అనే రుక్మిణి అక్కడే ఉన్న ఆ ఇంటి కొత్త కోడలు సమీర మావయ్య గారికి భక్తి ఎక్కువ అనుకుంటా ఉపవాసం చేస్తానంటే అత్తయ్య ఏంటి పెడసరంగా సమాధానం చెప్తున్నారు అనుకుంది సమీర నాకు వంటింట్లో పనింది మన పాలవాడికి ఫోన్ చేసి రేపు నాలుగు లీటర్ల పాలు తెమ్మని చెప్పు అని పురమాయించింది రుక్మిణి నాలుగు లీటర్లు ఎందుకు అత్తయ్యా ఎవరైనా బంధువులు వస్తున్నారా సందేహంగా అడిగింది సమీర అక్కడే ఉన్న కృష్ణమూర్తి వైపు చూస్తూ రుస నీకు కొత్త కదమ్మా రేపటికి పూర్తిగా అర్థమవుతుంది నేను చెప్పడం ఎందుకులే అన్నట్లు మర్చిపోయాను అక్కడ పండ్లు ఉన్నాయి అన్నీ కడిగి ఫ్రిడ్జ్లో పెట్టు అంది రుక్మిణి ఓ మూలన బుట్ట నిండా పళ్ళని చూసి ఆశ్చర్యపోయింది సమీర అన్నిటికీ అనుమాన ప్రశ్నలు అడిగితే బాగుండదని అత్తయ్య ఎవరికైనా తాంబూలాలు ఇస్తారేమో ఉపవాసం ఉంటున్నారు కదా అనుకుంది కొడుకు సాగర్ ఏదో టూర్ ఉందని వెళ్ళాడు ఈ మధ్య పెళ్లి జరిగి అత్తవారింటికి వచ్చిన సమీరకు అక్కడి పరిస్థితులు ఇంకా పూర్తిగా అవగాతం కాలేదు మామయ్య గారు ఇంత భక్తిగా ఉపవాస దీక్ష చేస్తుంటే తన ఆఫీస్కి వెళ్తే బాగుండదని సెలవు పెట్టే పరిస్థితి లేకుండా అతి కష్టం మీద సెలవు తీసుకుంది రుక్కు పూరీ చెయ్యి అందులోకి ఆలుకూర అరటి పండ్ల పాయసం చేసిపెట్టు అసలే రేపు ఉపవాసం అన్నాడు కృష్ణమూర్తి ఆ పని మీదే ఉన్నాను తప్పుతుందా అని రుక్కుమని విసుగ్గా అత్తయ్య మామయ్య రాత్రికి భోజనం చేయడా అడిగింది సమీర నీ అనుమానం అందరూ రేపటికి తీరిపోతాయని చెప్పాను కదా అప్పటి వరకు నన్నేమీ అడగకు నాకు ముందే మహా చిరాగ్గా ఉంది అసలే కొత్త అమ్మాయివి నేను చిరాకులో ఏదైనా అంటే నొచ్చుకుంటావు అంది రుక్మిణి సమీర ఇంకేమీ మాట్లాడకుండా తెల్లవారి పూజ కోసం దేవుడి పాత్రలు శుభ్రంగా కడిగి తుడిచింది పూలమాలను అల్లిపెట్టింది ఆ తర్వాత అత్తగారిని వంటలో ఏమైనా సహాయం చేయినా అని అడిగింది స్టవ్ మీద ఒక కుక్కర్లో పప్పు ఇంకో కుక్కర్లో అన్నం పెట్టమ్మా అని చెప్పింది రుకులీ ఇవన్నీ చూస్తుంటే సమీరకు పిచ్చి ఎక్కినట్లుగా ఉంది ఒక పక్క పూరీలు చేస్తున్నారు మరొక పక్క భోజనం అంటున్నారు ఏమిటో అర్థం కాలేదు అడిగి ఎందుకు మాటపడాలి అనుకుని మౌనంగా పాలకూర పప్పు ఒక స్టవ్ మీద అన్నం ఒక స్టవ్ మీద పెట్టింది అప్పుడే వేయించిన ఆరు వేడి వేడి పూరీలను ఒక ప్లేట్లో పెట్టి ఆలు కూడా ఒక గిన్నెలో అరటిపళ్ళ పాయసం మరొక గిన్నెలో చేసి వేసి కృష్ణమూర్తి కోసం టేబుల్కి టేబుల్ మీద పెట్టింది రుక్మిణి అప్పుడు సమయం దాదాపు రాత్రి ఎనిమిది అయింది పూరులను తిన్న కృష్ణమూర్తి ఒకవేళ నేను పడుకుంటే పదకొండు గంటలకు లేపు అని చెప్పి పడక గదిలోకి వెళ్ళిపోయాడు తొందరగా భోజనం చేసే అలవాటు ఉన్న రుక్మిణి సమీర చెరువు మూడు పూరీలు తినేసి వంటింటి పని చేసుకున్నారు తర్వాత సమీర తన గదిలోకి వెళ్ళి పడుకుంది కృష్ణమూర్తిని పదకొండు గంటలకు లేపి భోజనం వండి పట్టించింది రుక్మిణి మంచినెళ్ళ కోసం వచ్చిన సమీర ఆ దృశ్యాన్ని ఆశ్చర్యంగా చూసింది ఇప్పుడే కదా పూరీలు తిన్నారు మళ్ళీ ఏంటి చేస్తున్నారు అనుకుంది విషయం కొంత అర్థమైనట్లు అనిపించింది సమీరకు రేపు తొందరగా లేవాలి అలారం పెట్టుకుని పడుకుంటే మంచిది లేకపోతే మామగారు పొద్దున్నే అభిషేకం చేసుకుంటుంటే ఆలస్యంగా లేస్తే సిగ్గుగా ఉంటుంది అనుకుని వెళ్ళి పడుకుంది సమీర వేకువనే లేచి స్నానం చేసి పూజ చేసుకుంది అప్పటికే రుక్మిణి పూజాధికారులు పూర్తి చేసుకుని మూడు లీటర్ల పాలను మరిగించి పెట్టింది కృష్ణమూర్తి లేచి స్నానం చేసి వంటింటి గడప దగ్గరకు వచ్చి రుక్కు కాఫీ అయిందా లేదా అన్నాడు గొంతు నీరసంగా పెట్టి అదేంటి ఇది రోజు కాఫీ తాగే టైమే కదా ఏదో ఆలస్యమైపోయినట్లు గొంతు అంత నీరసంగా పెట్టారేంటి అనుకుంది సమీర రుక్మిణి పెద్ద గ్లాస్ నింట చిక్కని కాఫీ తెచ్చిపెట్టింది గబగబా తాగి నా పూజ అయ్యే లోపల పండ్లు కోసిపెట్టు అన్నాడు హడావుడిగా అప్పటికే దేవుడు గది చక్కగా అలంకరించి పెట్టింది సమీర పూజ చేసుకుని బయటకు వచ్చి పలహారం కోసం ఎదురు చూస్తున్నాడు కృష్ణమూర్తి ఓ ఐదు రకాల పండ్లను గిన్నెలో సత్తి కృష్ణమూర్తి ముందు ఉంచింది రుక్మిణి పాలు కూడా తెచ్చిపెట్టు అన్నాడు నిస్సత్తు ఆవరించినట్లు సమీరకు ఇదంతా చూస్తుంటే పిచ్చి పిచ్చిగా ఉంది ఇప్పుడు అత్తగారిని కదిలిస్తే కొట్టినా కొడతారని ఊరుకుంది పండ్లు తిని పాలు తాగేసి గదిలోకి వెళ్లి పడుకున్నాడు కృష్ణమూర్తి అత్తాకౌడలు ఇద్దరు చెరో పండు నైవేద్యం పెట్టుకుని తిన్నారు మధ్యాహ్నం ఒంటిగంట ప్రాంతంలో మామగారి గది నుంచి గట్టిగా మూలుగులు వినిపించసాగాయి అత్తయ్య మావయ్యకి ఏమైనా బాగాలేదా వెళ్ళి చూద్దాను రండి అంది భయపడిపోతూ తల్లి నువ్వు కంగారు పడుకు నన్ను కంగారు పెట్టుకు చెప్పాను కదా రాత్రి వరకు విషయం అంతా నీకు అర్థమవుతుంది అంది పట్టుకుని సమీర నాపుతూ అప్పటికే వండిన సగ్గుబియ్యం కిచరిని ఒక ప్లేట్తో వడ్డించుకుని ఓ పెద్ద గ్లాసులో మజ్జిగ తీసుకుని టేబుల్ మీద పెట్టి కృష్ణమూర్తిని పిలిచింది ఏంటో రుక్కు మహా నీరసంగా ఉంది అసలే ఉపవాసం రేపటి వరకు వడ్చుకోవాల్సిందే నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు నేను ఉపవాసం మానలేదు మా నాన్నగారు కూడా ఇలాగే చేసేవారు అన్నాడు కిచిడి ఆరగిస్తూ ఆ తెలుసు అంటూ తనను ఐదారు రకాలుగా ఊపింది రుక్మిణి తన అష్ట అత్తగారి కష్టాన్ని ఊహించుకుని నిజమైన ఉపవాసం చేస్తున్నది రుక్మిణి సమీర నిజమైన ఉపవాసం చేస్తున్నది రుక్మిణి సమీర తన నీరసాన్ని పక్కన పెట్టి పతిదేవుడికి ఆహారం అందించడంతోనే సరిపోతోంది రుక్మిణికి ఓ పారాయణం చేసుకోవాలన్నా గుడికి వెళ్ళాలన్న అవకాశమే లేదు ఈయన దీక్షేమో కానీ నా ప్రాణానికి వచ్చింది అంటూ వంటింట్లో పెళ్లిపోయి గుడుక్కోసాగింది ఇదంతా చూసిన సమీరకు విషయం పూర్తిగా అర్థమైంది తన అత్తగారిని అడిగే పనిలేదు ఇదంతా మామగారి ఉపవాస దీక్ష పాపం ఇన్నేళ్ల నుంచి ఎంత కష్టపడుతున్నారు అని తనలో తాను నవ్వుకుంది మామయ్య ఇంకా ఏదైనా తింటారా పాపం నీరసంగా ఉన్నట్లుంది అసలే ఏకాదశి ఉపవాసం అంది నవ్వు దాచుకుంటూ నా తల్లి కొత్త దానివైనా నా బాధ అర్థం చేసుకున్నావు ఒకటికి పదిసార్లు అడిగితే కానీ చేయదు మీ అత్తయ్య కడుపులో వెల్తిగా ఉంది కాసిన పల్లీలు వేయించి పెట్టమ్మా ఉపవాసానికి పనికి వస్తుంది అన్నాడు ఆత్రంగా ఆయన తింటూనే చలక చేసి పెట్టడానికి నువ్వు కూడా తయారయ్యావా అందరి రుక్మిడి చిరాక అదిగో చెప్పానా తను చేయకపోగా నువ్వు చేస్తా అంటే కూడా వద్దంటుంది నాకు ఎంత నిరసంగా ఉందో తనకి ఏమర్థం అవుతుంది నువ్వు వెళ్ళి వేయించమ్మ అన్నాడు సోఫాలో అలాగే పడుకుంటూ కూడలు ఇచ్చిన పల్లీలు బెల్లం కలిపి తిని మళ్లీ పడగదిలోకి వెళ్ళాడు సాయంత్రం నాలుగు కాగానే ఓ పెద్ద గ్లాసుల చాయ్ దాంతోపాటు ఓ అరడజన్ బిస్కెట్లు తిన్నాడు ఇక ఆకలి ఓడ్చుకోవడం చేతకాక అలా బయటకు వెళ్ళొస్తారని బయలుదేరాడు రోడ్డు మీద వెళ్తుంటే మిరపకాయ బజ్జీ బండివాడు చక్కగా మిర్చీలు వేయిస్తున్నాడు చూడగానే కృష్ణమూర్తికి నోరు ఊరిపోయింది గబగబ ఆ పండిని దాటుకుని వెళ్ళిపోయాడు ఇంకా ముందుకు వెళ్ళగానే జిలేబీల బండివాడు కనిపించాడు షీ అసలే ఉపవాసంతో ఉన్నాను ఈ వెళ్ళినా ఈ బండ్లే దర్శనం ఇస్తున్నాయి దాని బదులు ఇంటికి వెళ్ళడమే మంచిది అనుకుంటూ తిరుగు ముఖం పట్టాడు కానీ మనసులో మిరపకాయ బజ్జీ జిలేబీ తినాలడే కోరిక విపరీతంగా పెరిగిపోయింది బజ్జీ ఇంట్లో చేయించుకోవచ్చు కానీ జిలేబీ కష్టమని ఓ కిలో ప్యాక్ చేయించుకున్నాడు రుక్మిణి చూడకుండా ఆ పొట్లాన్ని గూట్లో దాచిపెట్టాడు రుక్కు ఇక నేను ఆకలికి ఆగలేనే కాస్త మిరపకాయ బజ్జీ చేసిపెట్టు కాసేపు తిని పడుకుంటాను రేపు తొందరగా లేచి పులిహోర పాయసం దద్దోజనం చెయ్యి దేవుడికి నైవేద్యం పెట్టి దీక్ష విరమిస్తాను రేపు కూడా ఆఫీస్కి రానని చెప్పానులే భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటాను అన్నాడు తల బాతుకుంటూ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళింది రుక్మిణి అక్కడే ఉన్న సమీరా నేను చేస్తాను మీరు వెళ్ళి పడుకుండు అత్తయ్యా అసలే ఉపవాసం పైగా పొద్దు నుంచి క్షణం లేకుండా మావయ్య కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు మావయ్య చేసే ఉపవాసం అంటే ఎవరైనా చేయొచ్చు అయినా అది కూడా కష్టమే అన్ని రకాలు తినడం ఆయనకే చెల్లింది అంది నవ్వుతూ అర్థమైందా తల్లి నిన్ను అడిగావు కదా అన్ని పాలెందుకు అన్ని పండ్లెందుకు అంటూ వెళ్ళి మిర్చి బజ్జీల సంగతి చూడు నేను రెండు నిమిషాలు పడుకుంటాను అంది రుక్మిణి పాలు తాగు పడుకోండి మావయ్యకి ఏదైనా అవసరం వస్తే నేను చూస్తాను అంటూ ఓ గ్లాస్ పాలను రుక్మిణికి ఇచ్చింది ప్రేమగా సమీర వైపు చూస్తూ పాల గ్లాస్ తీసుకుని తాగేసి వెళ్ళి పడుకుంది రుక్మిణి కోడలి మిరపకాయ బజ్జీలు చేస్తుంటే ఆలస్యానికి ఆగలేని కృష్ణమూర్తి దేవుడు గది ముందు కూర్చుని తాళాలతో భజన చేయసాగాడు ఏ తీరుగొన్నను దయ చూసేదివో వినవంశోత్తమ రామ అంటూ అదంతా వింటూ నవ్వు ఆపుకోలేక సత్తమతం అవుతూ మిరపకాయ బజ్జీలు చేసింది సమీర కృష్ణమూర్తి కోడలు చేసిన మిర్చి బజ్జీలన్నీ అరగించి గూట్లో దాచిపెట్టుకున్న జిలేబీలను మెల్లిగా అటువైపు వెళుతూ ఒకటి ఇటువైపు వెళుతూ ఒకటి తింటూ దాదాపు పన్నెండు గంటల వరకు అలా గడిపాడు పన్నెండు దాటగానే అమ్మయ్య ఏ అయిపోయింది ద్వాదశి వచ్చింది ఇప్పుడు ఏదైనా తినవచ్చు అంటూ ఫ్రిడ్జ్లో ఏదైనా దొరుకుతుందేమో అని వెతకసాగాడు ఇదంతా గమనించిన సమీర రేపు తొందరగా లేచి ఆ వంటకాల సంగతి చూడాలి ముందు అర్జెంటుగా మామగారి ఉపవాస దీక్ష అంతా సాగర్తో పంచుకోవాలి అని నవ్వుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది విన్నారుగా ఈ లక్ష్మీ మదన్ గారి మామగారి ఉపవాసం అనే సరదా కథను వచ్చేవారం మరో మంచి కథతో మీ ముందుంటాను అంతవరకు సెలవు నమస్కారం